విశ్వవ్యాప్త ctv ప్రేక్షకులందరికీ ctv ప్రసారాలతో నమస్తే. ఈ కార్యక్రమంలో మనము ఇంతకు ముందు వీడియోలో ధనుర్మాసం యొక్క విశిష్టతను తెలుసుకుందాం. అలాగే ఇవాళ లలిత కళా సరస్వతి బిరుదాంకితురాలైన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandraja vadapalli గారిని అడిగి ధనుర్మాసంలో మనం పూజించవలసిన దేవతలు ఎవరు, అది ఆ దేవతల్ని పూజించడానికి గల కారణం ఏంటి అనే విషయాన్ని గురించి వారిని అడిగి వివరం తెలుసుకుందాం. ఇక ఈ వీడియోని చూస్తూనే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా అలాగే లైక్ చేయవలసిందిగా ఒకసారి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
ముందు వీడియోలో ధనుర్మాసం యొక్క విశిష్టత అంటే ఆ ధనుర్మాసంలో ఉన్న ఆ కుబాళింపు అనేది ఎట్లా ఉంటుంది, ముగ్గులతో మొదలయ్యి చలి చలి గాలులు ఇట్లా మనం ఎన్నో విషయాలు చెప్పుకున్నాము.
చామంతి గుర్తులు. అవును,
అయితే ఈ ధనుర్మాసంలో ఏ దేవతలను ప్రత్యేకంగా పూజిస్తారు, ఆ పలానా దేవతలను పూజించడానికి ఏదైనా ముఖ్య కారణం ఉందా, ఒకసారి వివరించండి.
తప్పకుండా అమ్మా. ctv విశ్వవ్యాప్త వీక్షకులకు, అభిమాన ప్రేక్షకులకు, ప్రేక్షక దేవుళ్లకు నమస్కారాలతో మన ధనుర్మాస విశేషాల్లోకి స్వాగతం అండి. ఈ ధనుర్మాసంలో సూర్యుడు ధనురాశిలోకి ప్రవేశించే ఈ ధనుర్మాసంలో ఏ ఏ దేవతల్ని పూజిస్తారు అని అంటే గోదాదేవి రంగనాథ స్వామిని పూజిస్తారండి. గోదాదేవిని రంగనాథ స్వామిని పూజిస్తారు. ఎందుకు అని అంటే గోదాదేవి ఆండాళ్ అమ్మవారు, ఆవిడ ఆండాళ్ అమ్మ రంగనాథస్వామిని వివాహం చేసుకోవడానికి చేసిన ప్రయత్నాలు, ఆవిడ చేసినటువంటి భక్తిపూర్వకమైన చూపిన భక్తిపూర్వకమైన ప్రేమ, తద్వారా ఆ గోదా రంగనాథులు కళ్యాణంతో ఈ మాసం ముగుస్తుంది. చాలా అద్భుతమైన విశేషాలు. ప్రతిరోజు పాశురాలు అంటారు వాటిని.
ఒక్కో రోజు ఒక్కొక్క పాశురం ఉంది.
ఈ ధనుర్మాసంలో 16వ తారీఖు డిసెంబర్ నుంచి ఒక్కో రోజు ఒక్కో పాశురం చదువుతారు. దాంట్లో కూడా ద్రవిడ భాషలో ఉంటుంది అవన్నీ కూడాను చదువుతారు. చదివి చివరి రోజు గోదా రంగనాథుల కళ్యాణం చేస్తారు. ఆ కళ్యాణంతో ముగుస్తుంది. అయితే గోదాదేవి ఎట్లాగా విష్ణుచిత్తుల వారి ఇంట్లో బిడ్డగా పుట్టి అక్కడ ఆ స్వామివారిని తప్ప వేరే ఎవ్వరిని నేను వివాహం చేసుకోను అని చెప్పి పట్టుదల పెట్టి ఆమె ప్రతిరోజు ఆ స్వామివారికి వేసేటటువంటి పూలమాలల్ని తనే కూర్చి, పూలన్నీ ఏరి పూలమాలల్ని కూర్చి, ఆ మాల సరిగా వచ్చిందో లేదో, మళ్ళా స్వామికి వేసిన తర్వాత బాగోకపోతే ఎట్లా అన్న ఉద్దేశంతో ముందు ఆవిడ వేసుకునేదట. వేసుకుని చూసుకునేదట. చూసుకుని ఇది బాగానే ఉంది, ఇది స్వామివారికి వెయ్యొచ్చు అని చెప్పి అప్పుడు పంపించేదట విష్ణుమూర్తి ఆలయానికి. పంపిస్తే ఇది తెలియక విష్ణుచిత్తుల వారు ఆమె తండ్రి అలాగే పట్టుకు వెళ్ళి సమర్పణ చేసి కైంకర్యం చేసేవాడట ప్రతిరోజును.
ప్రతిరోజు.
అలాగ కొంతకాలం అయ్యేటప్పటికీ అమ్మ ఒకనాడు ఆయన చూడడం జరిగింది. చూసిన తర్వాత ఆయనకి గుండె గుభేలమందనమాట. ఇదేంటిది, నా బిడ్డ తెలియనితనంతో అజ్ఞానంతో తాను ధరించినటువంటి పూలమాలల్ని ప్రతిరోజు ఇస్తూ ఉంటే నేను పట్టుకెళ్ళి వాటిని అక్కడ స్వామివారికి సమర్పిస్తున్నానే, ఎంత తప్పు జరిగిపోయింది, ఎంత పొరపాటు జరిగిపోయింది, ఆ స్వామి ఎలాంటి శిక్ష వేస్తాడో, అసలు నాకు ఏం జరుగుతుంది, నా బిడ్డకి ఏం జరుగుతుంది, అసలు ఇలా చేయవచ్చునా, ఇది ఎక్కడి అజ్ఞానమో అని భావించుకుని ఆయన క్షమాపణ కోరతాడట.
తిరిగి స్వామివారికి ఇవ్వటం తప్పు కదా.
కోరి ఆ తర్వాత కూతుర్ని కూడా గట్టిగా మందలిస్తాడు. ఆండాళ్ళ అమ్మవారిని కూడా చాలా మందలిస్తాడు ఆయన. మందలించగా ఆమె, ఇందులో నాకేమీ తప్పు కనిపించడం లేదు, నా స్వామికి నేను కట్టిన మాల నేను సరిగా చూసుకుని ఇస్తున్నాను, అందులో తప్పే ఉంది అని అడుగుతుంది ఆవిడ. అడిగిన తర్వాత, లేదు నువ్వు అలా చేయడానికి వీల్లేదు, ఆది దేవుడైనటువంటి ఆ స్వామిని అట్లా నువ్వు ధరించేసే తీసిన మాల ఇస్తావా అని చెప్పి అతను ప్రత్యేకంగా వేరే వాళ్ళ చేత మాలలు కట్టించి ఆ రోజు గుడికి తీసుకువెళ్తాడట. గుడికి తీసుకువెళ్ళిన తర్వాత ఆ రోజు ఆ మాల స్వామి స్వీకరించడు. ఎన్నిసార్లు వేసినా స్వీకరించడు. ఇతను ఎంత ప్రాధేయపడినా ఆయన స్వీకరించడు. వేయనివాడు మాల, వేయనివాడు, నాకు అవసరం లేదన్నట్టుగా పడేస్తూ ఉంటాడు. ఇదేంటి, ఎందుకు ఇలా పడేస్తున్నావు స్వామి, నేనేం తప్పు చేశాను, నా బిడ్డ తప్పు చేసింది నిజమే కానీ అజ్ఞానాన్ని మన్నించు అని చెప్పేసి ఈయన పరిపరి విధాలు ప్రార్థించిన తర్వాత ఆ స్వామి క్లియర్గా చెప్తారట, నీ బిడ్డ వేరే ఎవరో కాదు, ఆమె మహాలక్ష్మి, ఆమె నా కోసమే జన్మించింది, మా ఇరువురికి వివాహం చేయి, మేము ఇరువురు వేరు కాదు, ఒక్కటే, అంచేత ఆమె ధరించి విడిచిన మాలలు నాకు అత్యంత ప్రీతిపాత్రములైనవి అని చెప్పి చెప్పడంతో అప్పుడు గోదారంగనాథుల కళ్యాణం ఎంత మహావైభవంగా జరుగుతుంది.
జరుగుతుంది.
ఇవన్నీ కూడా నెల రోజుల పాటు ఈ కథ అంతటినీ కూడా పాశురాలుగా మార్చి ద్రవిడ భాషలో పఠిస్తూ ఉంటారండి.
వర్ణిస్తూ ఉంటారు.
ఆ గోదమ్మకి వచ్చినటువంటి కలలు ప్రతిరోజు స్వామి కలలో కనిపిస్తాడు ఆమెకి రాత్రి. ఆమె తెల్లవారు లేవగానే చెల్లులకి ఆ కలల గురించి చెబుతూ ఉంటుంది. అవేనండి పాశురాలు.
అవే పాశురాలు. చెలి ఈరోజు నాకు ఇటువంటి కల వచ్చింది, ఇందులో స్వామి ఇలా కనపడ్డాడు నాకు, అలా కనపడ్డాడు నాకు అని 30 రోజులు ఆవిడ చెబుతూ ఉంటుంది. వీళ్ళు వింటూ ఉంటారు, అలాగా పరవశిస్తూ ఉంటారు. ఆఖరి రోజునాడు కళ్యాణం అవుతుందన్నమాట. ఇదే ధనుర్మాసం యొక్క అత్యంత ప్రముఖమైనటువంటి విశిష్టత. అందుకని ఈ రెగ్యులర్గా పాశురాలు చదువుతూ ఉండే అలవాటు చాలా తక్కువ మందికి ఉంటుందండి. ఎందుకంటే శ్రీ వైష్ణవులు మాత్రమే అది ఎక్కువగా చదువుతూ ఉంటారు, మిగతా వాళ్ళు వింటూ ఉంటారు. ద్రవిడ భాష వినడానికి చాలా సొంపుగా ఉంటుంది. అందులోని ఏ రకమైనటువంటి అన్కట్ డైమండ్ లాగా ఉంటుంది ద్రవిడ భాష వినడానికి, అంత చక్కగా ఉంటుంది. కనుక ఈ గోదా రంగనాథుల్ని ప్రతి ఇంట్లోనూ కూడా గోదా రంగనాథుల పటాలు ఉంటాయి. తప్పకుండా గోదా రంగనాథులకి తగినటువంటి పూలతోనూ తులసి మాలలతోనూ చక్కగా మీరు అలంకరణ చేయండి. ఇంటి ముందు ముగ్గులు వేయండి. అందుకనే ముగ్గులు వేస్తారండి. గోదా రంగనాథుల ప్రణయానికి, ప్రేమకు, వాళ్ళకి తర్వాత జరగబోయే జగత్ కళ్యాణానికి గుర్తుగా ప్రతి ఇల్లు ముగ్గులతో వాకిలంతా నింపుతారనమాట. ఎందుకంటే మహాలక్ష్మి మన ఇంటికి వస్తుందేమో, మన ఇంటికి వస్తుందేమో, మన ఇంటికి వస్తుందేమో అని ముగ్గులేని వాకిట్లోకి ఆవిడ రాదు. అందువల్ల ఏంటంటే మన ఇంటికి వస్తుందంటే మన ఇంటికి వస్తుందన్న పోటీలతో ముగ్గులు వేస్తూ ఉంటారు. అది ఇందులో అంతర్యం అన్నమాట. కనుక ఈ విశేషాలన్నీ కూడాను ఎంత అద్భుతమైన విశేషాలు చూడండి. ఇటువంటి అద్భుతమైన కల్చర్ని మనం మన తరువాత తరాల వారికి అందించకపోతే ఇంతకంటే అన్యాయం ఇంకేదైనా ఉంటుందా? తర్వాత అనవసరమైనటువంటి గొడవలు ఎందుకు జరగవు చెప్పండి. అసలు మన తాలూకా సంప్రదాయంలో ఉన్న రత్నాలు ఏమిటో తెలుసుకోకపోతే రాళ్లను వెతుక్కుంటూ వెళ్ళిపోరా? అంచేత తప్పకుండా జరిపించండి, తప్పకుండా జరిగించండి, తరువాత తరాల వాళ్ళకి చెప్పండి. సరేనా అండి? ఇక ధనుర్మాసానికి సంబంధించిన మరొక అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.
ధనుర్మాసంలో ఏ దేవతలను పూజిస్తారు అని అంటే ఈ గోదాదేవి, రంగనాథ స్వామి, వీరిద్దరి యొక్క ఆ పూజా విధానం అనేది చాలా వెరైటీగా ఉంటుంది. అంటే ప్రత్యేకంగా ఏ దేవుళ్ళకి కూడా అలా పాసురాలు కానీ లేదంటే అట్లా ఉండవు కదా, అదిను నెలనాళ్ళు కూడా
ప్రత్యేకత ఉండవు ఉండవు ఉండవు.
చాలా బాగుంటుంది. తెల్లవారుజామున 4:30 దగ్గర నుంచే ఇవి స్టార్ట్ అవుతూ ఉంటాయి, మేలుకొలుపుల్లాగా.
మేలుకొలుపులు.
బాగుందమ్మా, చక్కగా వివరించారు, ధన్యవాదాలు. ఇదండి ఇవాల్టి ధనుర్మాసపు వీడియో. మరొక వీడియోతో ఉపయోగకరమైన అంశంతో మిమ్మల్ని చేరుతాం. నమస్తే.
నమస్తే.